ఓం నమో నారాయణాయ. ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం ఎందుకు తెరుస్తారో తెలుసా? ఈ ఒక్కరోజు చేసిన ఉపవాసం మన జన్మ జన్మల పాపాలను తుడిచేస్తుందనే నమ్మకం ఎందుకు వచ్చిందో తెలుసా? ఈరోజు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న మహాకథను గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఒకప్పుడు దేవలోకంలో దేవతలు మరియు అసురుల మధ్య భయంకరమైన యుద్ధం సాగుతుండేది. మురుడు మరియు కైటభుడు అనే దుష్ట రాక్షసులు దేవతలపై విజృంభిస్తూ స్వర్గాన్ని కబళించటానికి ప్రయత్నించారు. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని శరణు కోరారు. ఓ నారాయణ, మమ్మల్ని ఈ రాక్షసుల బారి నుండి రక్షించు ప్రభు అని దేవతలు కన్నీళ్లతో వేడుకున్నారు. అప్పుడు భగవంతుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధం అనంతరం మురుడు అనే రాక్షసుడు ఓటమి పాలై విష్ణువుని చంపడానికి రహస్యంగా ప్రయత్నించాడు. ఆ సమయంలో భగవంతుడు ధ్యానంలోకి వెళ్ళగా ఆయన శరీరం నుండి ఒక అద్భుతమైన కాంతి రూపం వెలువడింది. ఆ కాంతి రూపమే ఒక సుందరమైన దేవీ స్వరూపం. ఆ దేవి మురుడు రాక్షసునితో యుద్ధం చేసి అతని క్షణాల్లో సంహరించింది. ధ్యానం నుండి లేచిన విష్ణువు ఆ దేవిని చూసి అడిగాడు, నీవెవరు తల్లి? ఆమె వినయంగా సమాధానం చెప్పింది, ప్రభు, మీరు ధ్యానంలో ఉన్నప్పుడు మీ శరీర కాంతి నుండి నేను అవతరించాను. మీ భక్తులను రక్షించడానికి ఈ రూపం ధరించాను. విష్ణువు ఆ దేవికి వరం ప్రసాదించాడు. ఈ రోజు నుండి నీవు ఏకాదశీ దేవిగా ప్రసిద్ధి చెందుతావు. నీ రోజున ఉపవాసం చేసి నన్ను భక్తితో పూజించే వారందరికీ వైకుంఠలోక ప్రవేశం లభిస్తుంది. అదే రోజు మార్గశిర మాస శుక్ల ఏ శుక్లపక్ష ఏకాదశి. ఈ రోజునే మనం వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటాం. భక్తులందరూ వైకుంఠ ద్వార దర్శనాన్ని ఎందుకు కోరుకుంటారో తెలుసా? ఈ రోజున ఆలయాలలో ఉండే వైకుంఠ ద్వారం తెరిచి ఉంచుతారు. ఆ ద్వారం గుండా వెళ్ళి భక్తితో స్వామిని దర్శించిన వారికి జన్మ జన్మాంతరాల పాపాలు నశించి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజు మనందరము చేయవలసిన పనులు: ఉపవాసము ఉండటము, విష్ణు సహస్రనామ పారాయణం చదవటము, ఓం నమో నారాయణాయ అనే జపము, పేదలకు అన్నదానము. ఇవన్నీ చేస్తే మన జీవితం ధన్యమవుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి మీ జీవితాన్ని వెలుగులతో నింపాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.